నెల్లూరు జిల్లా తోట‌ప‌ల్లిగూడూరు మండలం వ‌రిగొండ గ్రామంలోని శ్రీ వెంకయ్యస్వామి ఆలయంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పూజలు నిర్వహించారు. గురుపౌర్ణమి సందర్భంగా వెంకయ్యస్వామి ఆలయాన్ని సందర్శించారు. ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలపై స్వామి కటాక్షం ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మి సురేందర్, చిన్నబాబిరెడ్డి, కొమిరి కిషోర్, ఉప్పల కిషోర్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మోహన్ స్వామి ఇంట్లో గురు పౌర్ణిమ ఉత్సవాలు చేస్తున్నారు. వాటికి అందరూ అటెండ్ అయ్యి ఆశీర్వాదాలు తీసుకున్నాం. ఆ స్వామి ఆశీస్సులు, వెంకయ్య స్వామి ఆరాధన పూజలు చేస్తున్నారు. ఇది 25వ సంవత్సరం మోహన్ స్వామి, ఇది 25వ సంవత్సరం గురు పూర్ణిమ వెంకయ్య స్వామికి ఉభయం చేయటం. ఆయనకి డెఫినెట్గా భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలని నేను కోరుకుంటున్నా. వెంకయ్య స్వామి ఆశీస్సులు మన నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.